ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనము ఇంకొక మంచి విషయాన్ని గురించి మనం ధ్యానం చేసుకుందామండి. క్రైస్తవునిగా ఉన్నందుకు శ్రమను అనుభవించుట అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. మనము మొదటి భాగములో అపోస్తుల కార్యములో క్రైస్తవుడు అనేటువంటి ఈ మాట రెండు సందర్భాలలో రాయబడి ఉందని మీకు గత వీడియోలో నేను మీకు తెలియజేశాను. అయితే ఈ రెండవ భాగములో మరి పేతురు సంఘానికి తెలియజేసినటువంటి మాటలను కూడా మనము శ్రద్ధగా ఆలోచన చేద్దామండి. మీరు అపోస్తులుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకు ఉన్నటువంటి ఈ మాటలన్నీ కూడా మీరు కొంచెం ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకు ఉన్నటువంటి ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రియులరా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడుకుడి. ఆ రోజు యేసు ప్రభు ఈ లోకాన్ని ఆయన విడిచి వెళ్ళిన తరువాత అపోస్తులు సువార్తను ప్రకటిస్తూ వాళ్ళు ఎన్నో శ్రమలు అనుభవించారు ప్రియులరా. ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు వాళ్ళు క్రీస్తు కొరకు వాళ్ళు అనుభవించారు. వాళ్ళు అనుభవించిన దాంట్లో మనకు ఒక 5% కూడా లేదు. నిజంగా ప్రియులరా, మనకు ఒక 5% కూడా ఆ శ్రమ లేదు మనకు అసలు. ఆ రోజు వాళ్ళు ఎంత శ్రమను అనుభవించారంటే నిజంగా ప్రియులరా, పరిశుద్ధ గ్రంథములో వాళ్ళు పడినటువంటి కష్టాల గురించి, క్రీస్తు కొరకు వాళ్ళు పడినటువంటి పాటలను గురించి పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తూ ఉంటే నిజంగా మన హృదయం తరుక్కుపోతుంది. మన కళ్ళ ఎంబడి కన్నీళ్ళు వస్తాయి. వాళ్ళు ప్రభువు కొరకు ఇంత బాధపడ్డారా, వాళ్ళు ప్రభువు కొరకు ఇంతగా నిందించబడ్డారా, వాళ్ళు ప్రభువు కొరకు ఇంతగా అవమానపరచబడ్డారా, అయినా కూడా వాళ్ళు ప్రభువును సేవించడం మాత్రం వాళ్ళు మానుకోలేదు ప్రియులరా.
వాళ్ళు మానలేదు ప్రభువును సేవించడం, ప్రభువును వెంబడించడం వాళ్ళు మానలేదు, వాళ్ళు కొనసాగించారు. అందుకే ఈరోజు వాళ్ళు మనకు మంచి సాక్షులుగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనము కూడా వాళ్ళలాగా వాళ్ళ యొక్క విశ్వాసాన్ని మనము అనుసరించాలి ప్రియులరా. ఆ రోజు విశ్వాసులు రకరకాల కష్టాలు అనుభవించారు. బహుశా యేసు ప్రభువుని నమ్ముకుంటే మాకంతా కూడా సంతోషమే, మాకంతా కూడా మంచి జరుగుతుంది, మాకు ఈ లోక సంబంధమైనవన్నీ కూడా బాగా సమకూరుతాయి, ఇలాగా ఆశపడి వచ్చేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ ఆ రోజుల్లో ఉన్న సంఘటనలు, ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులను మనం ఆలోచిస్తే ప్రియులారా, ఆ రోజుల్లో వాళ్ళు శ్రమపడ్డారు, కష్టపడ్డారు, వాళ్ళు బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. అందుకే సంఘానికి ఆయన ఈ మాట చెప్తున్నాడు, ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గురించి, శ్రమను గురించి మీకు ఏదో వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. దీని గురించి మీరు ఆశ్చర్యపడద్దండి. ఆయన అంటున్నటువంటి మాటను మీరు కొంచెం గమనించండి ప్రియులారా. క్రీస్తు కొరకు, ప్రభువు కొరకు మీరు గమనిస్తే కనుక ఈ మాటను, ఆయన చెప్పుచున్నటువంటి ఈ మాటను కనుక మీరు గమనిస్తే కనుక మనకు అర్థమవుతుంది చూడండి. ఇదే అధ్యాయములో, మొదటి అధ్యాయములో ఆయన బంగారాన్ని ఉదహరిస్తాడు. ఆయన బంగారాన్ని ఒక కంసాలి నిప్పుల కొలిమిలో ఎందుకు దాన్ని కరగబెడతాడు? దానికున్న మకిలిపోవాలని. ఆ బంగారము అగ్నిచేత శుద్ధి చేయబడినట్లు వారి విశ్వాసము అగ్ని వంటి మహాశ్రమ లేదా బాధాకరమైన శోధన వలన శుద్ధీకరించబడుతుందని అపోస్తులుడైన పౌలు సంఘానికి ఆయన గుర్తు చేస్తున్నాడు ప్రియులరా. బంగారాన్ని ఆయన ఉదహరిస్తున్నాడు. ఎందుకు అంటే ఆ రోజుల్లో రోమీయులు క్రైస్తవులను చాలా బాధించారండి. రకరకాలుగా వాళ్ళను హింసించారు, బాధ పెట్టారు. ఎట్లాగైనా సరే ఈ మార్గములో నుండి వీళ్ళను తప్పించాలి, ఎట్లాగైనా సరే వీళ్ళను ఈ మార్గములో నుంచి తొలగించాలి అని నిజంగా వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా మనము అపోస్తుల కార్యంలో మనం గమనిస్తే కనుక మనకు తెలుస్తుంది ప్రియులరా. అందుకే ఆయనను వెంబడించేటువంటి వారిని ఆయన ధైర్యపరుస్తున్నాడు. మీకు కలిగేటువంటి శ్రమలకు మీరు అధైర్యపడద్దండి.
బంగారాన్ని చూపిస్తున్నాడు ఆయన. బంగారము అగ్నిచేత శుద్ధి చేయబరచబడుతుంది కదా, అట్లాగే మీ విశ్వాసం అగ్ని వంటి మహాశ్రమ చేత అది శుద్ధి చేయబడుతూ ఉందని సంఘాన్ని మరలా ఆయన మేల్కొల్పుతూ ఉన్నాడు ఆయన. మీరు దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనించాలని నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. అలాగే ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. 13వ వచనాన్ని మనం చూద్దామండి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహదానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలో మీరు పాలివారై ఉన్నంతగా మీరు సంతోషించండి. క్రీస్తు శ్రమలో మీరు పాలివారుగా ఉన్నారు, మీరు భాగస్థులుగా ఉన్నారు. మీరు ఎవరు పొందినటువంటి శ్రమలు? క్రీస్తు శ్రమలలో. ఈ లోకములో ఉన్నప్పుడు క్రీస్తు సంతోషంగా జీవించాడు. ఆయన 30 సంవత్సరాలు తండ్రి ఇంటిలో పెరిగాడు. తన 30వ ఏట బోధ ప్రారంభించాడు. 3.5 సంవత్సరాలుగా ఆయన సిలువనెక్కాడు. ఈ 3.5 సంవత్సరాల్లో ఎక్కడ ఆయనకు సంతోషం? ఆయన చేసినటువంటి ప్రయాణాల్లో సంతోషమా, లేకపోతే ఆయన చేసినటువంటి ప్రకటనల్లో సంతోషమా, లేకపోతే ఆయన చేసినటువంటి సూచక్రియల్లో సంతోషమా? ఎక్కడ ఉంది ఆయనకు సంతోషం? ఎవరి వలన, ఎవరి ద్వారా ఆయనకు సంతోషం దొరికింది ప్రియులరా? మీరు గమనించండి. ఆయన ఈ లోకములో ఉన్నంత వరకు ఆయన శ్రమ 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 శ్రమపడ్డాడు ఆయన. మీరు ఆయన నామాన్ని మీరు ధరించారు కదా, మీకు ఎలాగ సంతోషం వస్తుంది అనుకుంటున్నారు మీరు? నేను అబద్ధం చెప్పట్లేదు. నేను ప్రభువునందు మీకు అబద్ధం చెప్పట్లేదు. నేను మీకు నిజమే చెప్తున్నాను. క్రీస్తు కొరకు మీరు కొంతకాలము శ్రమపడాలి. కొంతకాలము వరకు మీరు శ్రమపడాలి. క్రీస్తు నామాన్ని మీరు భరించాలి ప్రియులరా. ఓపికతో మీ యొక్క విశ్వాసాన్ని మీరు కొనసాగించాలి ప్రియులరా. దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది, క్రీస్తుకు శ్రమయే మహిమకు దారి తీసిందండి. క్రీస్తు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన శ్రమపడ్డాడు. ఆయన ఇక్కడ శ్రమపడ్డాడు కాబట్టి అక్కడ ఆ మహిమలో ఆయన ఉన్నాడు. మీరు కాదనగలరా? మీరేమైనా కాదనగలరా ఈ విషయాన్ని? ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన శ్రమపడ్డాడు, కానీ అక్కడ ఆ మహిమలో ఆయనతో కూడా ఉన్నాడు. మరి నీకు కూడా నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు అదే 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 జరుగుతుంది.
కనుక ప్రియులరా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచించాలి. మనము క్రీస్తు కొరకు ఇప్పుడు శ్రమ పడితే తరువాత ఆయన మహిమలో మనము పాలు పొందుతాము. ఇక్కడ శ్రమ పడాలి మనం, ఇక్కడ కష్టపడాలి మనం. ఎవరి కొరకు? ప్రభువు కొరకు. నీవు నమ్మినటువంటి ప్రభువు కొరకు ఇక్కడ శ్రమ పడాలి. ఇక్కడ శ్రమ పడిన తరువాతనే నీకు ఆయన మహిమలో పాలు పొందేదానికి నీకు అవకాశం ఉంది. నువ్వు ఇక్కడ ఏ కష్టపడలేదు, ఇక్కడ ఏం చేయలేదు నువ్వు, నీకు ఎలా ఆయన దగ్గర నీకు స్థానం వస్తుంది? ఎలా వస్తుంది నీకు? వస్తుందా? వస్తుంది అనుకుంటే నువ్వు భ్రమలో ఉన్నావు అని, ఏదో మోసలో ఉన్నావు అని. దయతో మీరు దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనించండి ప్రియులరా. దేవుని యొక్క వాక్యంలో మనకు ఈ రీతిగా మనకు తెలియజేస్తుంది ప్రియులరా. 13వ వచనములో, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహదానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు శ్రమలలో నేను పాలివాడను, క్రీస్తు పొందినటువంటి అవమానాలలో నేను పాలివాడను, నాకు కూడా అందులో భాగం ఉంది, నాకు కూడా అందులో భాగం ఉంది. ప్రభునందు ప్రియులరా, ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. అయితే దేవుని యొక్క వాక్యం మనకు ఖచ్చితంగా తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ మనము తప్పనిసరిగా శ్రమపడాలి, కష్టపడాలి. మనం మనకంటే ముందు విశ్వాసాన్ని అవలంబించిన వారు, క్రీస్తును వెంబడించిన వాళ్ళు ఎవరు సంతోషంగా ఉన్నారు? ఒక్కడిని చూపించండి. పలానా ఆయన సంతోషంగా ఉన్నాడు, పలానా ఆయన ప్రభు కోసం బ్రతికాడు, ఈయన సంతోషంగా ఉన్నాడు అని ఒక్క వ్యక్తిని చూపించండి చాలు. అపోస్తుల కార్యములు అంటే వాళ్ళు చేసినటువంటి ఆ కార్యాలన్నీ కూడా అందులో ఉన్నాయి. అందులో మీరు గమనించండి, సంఘము ఏర్పడిన తరువాత వాళ్ళు సువార్త ప్రకటన కొరకు, వాళ్ళు క్రీస్తు కొరకు ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని బాధలు, ఎన్ని అగచాట్లు, వాళ్ళు పడినటువంటి పాట్లు అన్నీ ఇన్యా. ఏం కొంచెమే అనుకుంటున్నారా ప్రియులారా మీరు? అవి చెప్పలేనన్నీ ఉన్నాయి. వాళ్ళు పడినటువంటి పాటలు, వాళ్ళు పడినటువంటి కష్టాలు అంతగా ఉన్నాయి ప్రియులరా. అయితే ప్రియులరా, దేవుని యొక్క వాక్యం మనకు ఈ రీతిగా మనకు తెలియజేస్తుంది ప్రియులరా. రోమీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచనాన్ని, 2వ భాగాన్ని మనం చూద్దామండి. దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. మా అతిశయం ఏమనుకుంటున్నారు? మా అతిశయం ఏమనుకుంటున్నారు? దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి మాకు అతిశయం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. చూస్తున్నారా ఇక్కడ? అయ్యో, నాకు ప్రభువును అంగీకరించాను, నాకు శ్రమ వచ్చింది, నాకు కష్టం వచ్చింది, నాకెందుకు ఆయన, ఎందుకు నాకు అవసరం లేదు అని మీరు అనుకుంటూ ఉన్నారా? దేవుని వాక్యం మనకు ఈ రీతిగా మనకు తెలియజేస్తుంది ప్రియులరా. దేవుని వాక్యం మనకు ఇలా మనకు తెలియజేస్తుంది ప్రియులరా. శ్రమలలో అతిశయము, ఎందుకంటే ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, సిగ్గుపరచదు. దేవుని యొక్క వాక్యములో అపోస్తులుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రికలో 2వ అధ్యాయం 12వ వచనంలో ఆయన ఒక మాట అంటాడు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అనేటువంటి మాట రాయబడింది ప్రియులారా. అక్కడ మనము సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము అంటున్నాడు ఆయన. ఎందుకంటే మనము వీటిని సహించాలి, మనము భరించాలి, వీటిని మనము భరించాలి ప్రియులరా. దేవుని యొక్క వాక్యం మనకు ఇదే మనకు తెలియజేస్తుందండి. అట్లాగే మనము 14వ వచనం మనం చూద్దామండి. 14వ వచనములో క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుతున్నాడు గనుక మీరు ధన్యులు. ఎవరున్నారంటే ఇక్కడ? క్రీస్తు నామము నిమిత్తము నిందల పాలైన ఎడల దేవుని ఆత్మ, మహిమా స్వరూపి అయిన ఆత్మ మీ మీద ఆయన నిలుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మీరు గమనిస్తున్నారా ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఇక్కడ గమనిస్తూ ఉన్నారా ప్రియులారా?
క్రీస్తు కోసం నిందలు, అవమానాలు సహించడం నీచమైనది కాదు, అది విశ్వాసికి గర్వకారణం. నీ ముందున్న వాళ్ళని నీకు మాదిరిగా చూపిస్తాను. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 40 వచనాన్ని మనం చూద్దామండి. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 40 వచనాన్ని మనం చూద్దామండి. వారతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. 41వ వచనాన్ని జాగ్రత్తగా మీరు గమనించండి. ఏం జరిగిందంటే 40 వచనంలో వాళ్ళను దండిస్తున్నారు, వాళ్ళను కొడుతూ ఉన్నారు. ఎక్కడ? పబ్లిక్గా, సభ్య సమాజములో వాళ్ళను కొడుతూ ఉన్నారు, వాళ్ళను నిందిస్తూ ఉన్నారు. వాళ్ళని దేని కొరకు? క్రీస్తు కొరకు. 41వ వచనాన్ని మీరు గమనించండి. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి. ఎక్కడి నుంచి వెళుతున్నారండి వాళ్ళు? మహాసభ ఎదుట నుండి వారు వెళుతూ ఉన్నారు. వాళ్ళు తీసుకున్నటువంటి తీర్మానం ఎలా ఉందో చూడండి. మేము క్రీస్తు నామము కొరకు అవమానము పొందడానికి మేము ఎన్నుకోబడ్డాం, అందుకే మేము ప్రభువును వెంబడిస్తున్నాం మేము. అందుకే వాళ్ళు ఆ రోజు ఎంతో ధైర్యంగా అంగీకరిస్తున్నారు. వాళ్ళు మానలేదండి. వాళ్ళు ఆయన్ను వెంబడించడం మానలేదు. వాళ్ళను కొడుతూ ఉన్నా, వాళ్ళను తిడుతూ ఉన్నా, వాళ్ళను నిందిస్తూ ఉన్నా, వాళ్ళను బాధిస్తూ ఉన్నా, మీరు చూస్తే కనుక ప్రభునందు ప్రియులరా, సంఘము మనకు 2వ అధ్యాయంలో ప్రారంభమైంది. 2వ అధ్యాయంలో ప్రారంభమైతే మీరు 6వ అధ్యాయంలో చూస్తే కనుక సంఘం అనేది, ప్రారంభమైన సంఘం అనేది విస్తరించడం అన్నది మనకు కనబడుతుంది 6వ అధ్యాయంలో. 8వ అధ్యాయంలో మనకు శ్రమ కనబడుతుంది, సంఘానికి హింస కనబడుతుంది. హింస కలిగినప్పుడు సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా చెదిరిపోయారు. అక్కడ చెదిరిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడక్కడ వాళ్ళు ఎక్కడెక్కడైతే చెదిరిపోయారో అక్కడక్కడ వాళ్ళు క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని గురించి క్రీస్తుకు వాళ్ళు సాక్షులుగా ఉంటూ వాళ్ళు క్రీస్తు యొక్క నామాన్ని ప్రకటిస్తూ ఉన్నట్లుగా మనకు దేవుని యొక్క వాక్యంలో మనకు కనబడుతుందండి. ప్రభునందు ప్రియులారా, 10వ అధ్యాయంలో అన్యజనులు కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ఆ అధ్యాయంలో మనం చూస్తున్నాం. కొర్నేలి అనేటువంటి ఒక శతాధిపతి అక్కడ క్రీస్తుని గురించి వినాలి అని, పేతురు ద్వారా ఆయనను గురించి తెలుసుకోవాలి అని ఆయన ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి మనుషులను పంపించాడండి.
అయితే ప్రియులరా, అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించిన తరువాత అన్యజనులు కూడా జీవార్థమైనటువంటి మారు మనసు పొంది వాళ్ళు కూడా ప్రభువును సేవించడం, ప్రభువును వెంబడించడం వాళ్ళు మొదలుపెట్టారు. అక్కడ 11వ అధ్యాయంలో మనకు క్రైస్తవులు అనేటువంటి మాట మనకు అక్కడ కనబడుతుంది ప్రియులరా. క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు లేదా ఆ తరువాత సంఘములోనికి వచ్చినటువంటి అపోస్తులున్నటువంటి పౌలు కూడా ఎన్ని రకాలుగా శ్రమపడ్డాడండి క్రీస్తు కొరకు, ఎన్ని రకాలుగా నిందించబడ్డాడు, ఎన్ని రకాలుగా బాధించబడ్డాడు, ఎన్ని రకాలుగా ఆయన కొట్టబడ్డాడు, ఎన్ని రకాలుగా ఆయన హింసింపబడ్డాడు. ఆయన పడినటువంటి పాట్లు, అవమానాలు, నిందలు ఇవన్నీ కూడా తనకు ఘనతగా ఆయన భావించాడు. కానీ క్రీస్తు యొక్క నామాన్ని మాత్రం ఆయన విడిచిపెట్టలేదు. నమ్మకంగా ఆయనను సేవించాడు, వెంబడించాడు ఆయనను. నీ జీవితంలో కూడా ఇదే జరగాలి ప్రియులరా. ఇంతకు మించి ఇంకా మనకేమీ లేదు ఇక్కడ. అలాగే మనము దేవుని యొక్క వాక్యంలో కనుక ఇంకొక మాట మనం గమనిస్తే కనుక హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయంలో 13వ అధ్యాయం 13వ వచనాన్ని కనుక మనం గమనిస్తే కనుక 13వ అధ్యాయము 13వ వచనంలో ఏమని రాయబడిందంటే, మనమాయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదుము అనేటువంటి మాట రాయబడింది చూడండి ఇక్కడ. చూస్తున్నారా ఈ మాట మీరు? ప్రభునందు ప్రియులరా, క్రీస్తు కూడా ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు నిన్ను నిందించేటువంటి నిందలు నా మీద పడ్డాయి అంటున్నాడు ఆయన. ఆయన తన్ను తానే సంతోషపరచుకోలేదు. ఆయన ఎవరైతే దేవుని నిందిస్తూ ఉన్నారో ఆ నిందలన్నీ కూడా క్రీస్తు భరించాడు ప్రియులరా. దేవుని నామాన్ని అవమానపరిచినటువంటి ఆ నిందలన్నీ కూడా క్రీస్తు భరించాడు. మనకు రోమపత్రిక 15వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడొచ్చు. కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 9వ వచనంలో మనము ఈ మాట మనం చూడొచ్చు ప్రియులరా. ఎవరైతే దేవుని నిందిస్తున్నారో ఆ నిందలన్నీ కూడా ఆయన భరించినట్లుగా దేవుని యొక్క వాక్యమందు రాయబడింది ప్రియులరా. అట్లాగే ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని మనం 15వ వచనంలో మనం గమనిస్తే కనుక, అక్కడ రాయబడినటువంటి ఆ మాటను మనం గమనిస్తే కనుక 15వ వచనములో మీరు ఏదైనా అన్యాయం చేసి మీరు ఏదైనా కీడు చేసి మీరు శ్రమపడటం కాదు, మీరు మేలు చేసి శ్రమపడండి, మీరు మంచి చేసి మీరు శ్రమపడండి. మీరు కీడు చేసి శ్రమ పడితే కనుక, సహిస్తే కనుక మీకేమి లాభం అంటున్నాడు ఆయన 15వ వచనంలో. మీరు 16వ వచనంలో కనుక మీరు చూస్తే కనుక, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి ఏ దేవుని మహిమపరచవలెను. నువ్వు క్రైస్తవుడిగా పిలిపించుకున్నందుకు నీకు బాధగా ఉందా? అధైర్యపడొద్దు, అధైర్యపడొద్దు ప్రియులరా. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడు అని లేఖనము సెలవిచ్చుచున్నది మనకు. పరిశుద్ధ గ్రంథములో ఈ మాట రాయబడింది. ఆయన నామమందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడు అని వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియులరా. ఈరోజు మనము క్రీస్తు నామాన్ని ఎరిగి ఉన్నాం, ఆయనను గురించి మనము ప్రకటిస్తూ ఉన్నాం. మనకు తాత్కాలికంగా కొన్ని శ్రమలు మనకు ఎదురవుతాయి, కొన్ని మనకు ఇబ్బందులు అనేటివి మనకు ఎదురవుతాయి. కానీ ఆ ఇబ్బందులలో మీరు అధైర్యపడద్దండి. ప్రభునామాన్ని మీరు సేవించండి, వెంబడించండి, ప్రభు కొరకు మీరు జీవించండి. ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.